నమస్కారం. కార్తీక మాసంలో వచ్చే సోమవారం పరమేశ్వరుడికి ఎంతో ప్రీతిపాత్రమైన రోజు. కార్తిక సోమవారం సందర్భంగా శివానుగ్రహం సంపూర్ణంగా కలగాలంటే జిల్లేడు పూలతో ఈశ్వరుణ్ణి పూజించాలి. దర్భలు కలిపిన జలాలతో శివాభిషేకం చేసుకోవాలి. నక్తవ్రతం ఉండాలి. శివానుగ్రహం కోసం నమక చమకాలతో పరమశివుడికి అభిషేకం చేసుకోవాలి. అయితే నమక చమకాలతో అభిషేకం చేయలేని వాళ్ళు దానికి ప్రత్యామ్నాయంగా ఒక మంత్రం చదువుకుంటూ శివుడికి అభిషేకం చేసుకున్న నమక చమకాలు మొత్తం చదువుతూ కార్తీక సోమవారం శివాభిషేకం చేసిన ఫలితం కలుగుతుంది. ఆ మంత్రం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. ఓం నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. ఈ మంత్రం చదువుకుంటూ మీ గృహంలో పాదరస శివలింగానికి కానీ, స్ఫటిక శివలింగానికి కానీ, నర్మదా బాణలింగానికి కానీ అభిషేకం చేసుకుంటే నమక చమకాలు మొత్తం చదువుతూ కార్తీక సోమవారం సందర్భంగా శివాభిషేకం చేసిన ఫలితం కలుగుతుంది. అలాగే ఈరోజు శివాలయ ప్రాంగణంలో కొబ్బరి నూనెతో దీపం పెడితే శివానుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది. శివాలయంలో నందిహారతి, నాగహారతి, సర్పహారతి ఇలా పరమేశ్వరుడికి రకరకాల హారతులు ఇస్తారు. ప్రదోషకాలంలో శివుడికి ఇచ్చేటటువంటి ఈ హారతులు దర్శనం చేసుకున్న పరమశివుడి సంపూర్ణమైన అనుగ్రహానికి సులభంగా పాత్రలు కావచ్చు. అలాగే ఈ రోజుకి ఇంకొక ప్రత్యేకత ఉంది. అదేంటంటే కార్తీక మాసంలో వచ్చే సంకష్టహర చతుర్థి చాలా శక్తివంతమైన రోజు. సంకష్టహర చతుర్థి గణపతికి ఎంతో ప్రీతిపాత్రం. కార్తీక మాసంలో వచ్చే సంకష్టహర చతుర్థి కాబట్టి గణపతి అనుగ్రహం కలగటానికి ఒక ప్రత్యేకమైన దీపాన్ని గృహంలో వెలిగించాలి. ఎందుకంటే కార్తీక మాసం అంటేనే దీపారాధనల మాసము కాబట్టి కార్తీక మాసంలో వచ్చే సంకష్టహర చతుర్థి సందర్భంగా ఒక ప్రత్యేకమైనటువంటి సంకష్టహర దీపాన్ని గణపతి దగ్గర వెలిగిస్తే అన్ని సంకటాల నుంచి సులభంగా బయటపడవచ్చు. ఈ సంకష్టహర దీపాన్ని అంటే అన్ని సంకటాలు, అన్ని కష్టాలు పోగొట్టే దీపాన్ని ఇంట్లో గణపతి దగ్గర కార్తీక మాసంలో వచ్చే సంకష్టహర చతుర్థి సందర్భంగా ఎలా వెలిగించాలంటే, ముందుగా మీ గృహంలో పూజా మందిరంలో ఉన్నటువంటి గణపతి విగ్రహము లేదా చిత్రపటం దగ్గర గంధం బొట్లు, కుంకుమ బొట్లు పెట్టి ఆ తర్వాత ఒక పీట ఏర్పాటు చేయాలి. ఆ పీట మీద ఒక ఎరుపు రంగు వస్త్రాన్ని ఉంచాలి. ఆ ఎరుపు రంగు వస్త్రంలో ఒక గుప్పెడు బియ్యం పోయాలి. ఆ బియ్యం మీద కొన్ని గరిక పోచలు ఉంచాలి. ఆ గరిక పోచల మీద ఒక రాగి పళ్ళెము లేదా ఇత్తడి పళ్ళెం ఉంచాలి. ఆ రాగి పళ్ళెం లేదా ఇత్తడి పళ్ళెంలో ఐదు చోట్ల గంధం బొట్లు, ఐదు చోట్ల కుంకుమ బొట్లు పెట్టాలి. ఇప్పుడు ఒక ప్రత్యేకమైనటువంటి పిండి దీపాన్ని తయారు చేసుకుని ఆ పిండి దీపాన్ని రాగి పళ్ళెంలో ఉంచాలి. ఆ పిండి దీపం ఎలా తయారు చేయాలంటే గోధుమ పిండి, బియ్యపు పిండి, రాగి పిండి, ఈ మూడు పిండ్లు కూడా కలపాలి. దాంతోపాటుగా పచ్చకర్పూరం పొడి, యాలకుల పొడి, కాచి చల్లార్చినటువంటి ఆవు పాలు లేదా పచ్చి ఆవు పాలు, బెల్లం తురుము, వీటన్నిటినీ కలిపి ఒక పిండి దీపాన్ని తయారు చేసుకోవాలి. అలా తయారు చేసుకున్నటువంటి పిండి దీపాన్ని రాగి పళ్ళెంలో లేదా ఇత్తడి పళ్ళెంలో ఉంచి దానిలో ఆవు నెయ్యి లేదా కొబ్బరి నూనె పోసి రెండు కుంభవొత్తులు, రెండు పువ్వొత్తులు వేసి దీపాన్ని వెలిగించాలి. దీన్నే కార్తీక మాసంలో వెలిగించేటటువంటి సంకష్టహర చతుర్థి దీపము అనే పేరుతో పిలుస్తారు. అన్ని సంకటాలు, అన్ని విఘ్నాలు పోగొట్టుకోవటానికి ఈ ప్రత్యేకమైన దీపాన్ని వెలిగించాలి. ఆ దీపానికి కుంకుమ బొట్లు పెట్టాలి. ఆ దీపం దగ్గర పుష్పాలు, అక్షింతలు ఉంచాలి. ఆ దీపం కొండెక్కిన తర్వాత ఆ దీపం క్రింద ఏర్పాటు చేసుకున్నటువంటి బియ్యాన్ని తీసుకొని పొంగలిగా వండి ఆ పొంగలిని గణపతికి నైవేద్యంగా సమర్పించి దాన్ని ప్రసాదంగా స్వీకరించాలి. ఎవరైతే కార్తీక మాసంలో వచ్చే సంకష్టహర చతుర్థి సందర్భంగా ఈ ప్రత్యేకమైనటువంటి సంకష్ట నివారణ గణపతి దీపాన్ని వెలిగించి ఆ తర్వాత ఆ దీపం కింద ఏర్పాటు చేసిన బియ్యంతో పొంగలి తయారు చేసి గణపతికి నివేదించి ప్రసాదంగా స్వీకరిస్తారో వాళ్ళకి సంవత్సరం మొత్తం అన్ని సంకటాలు తొలగిపోతాయి, అన్ని విఘ్నాలు తొలగిపోతాయి. గణపతి అనుగ్రహం వల్ల అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి చేసుకోవచ్చు. అలాగే ఈ దీపాన్ని వెలిగించినప్పుడు ఆ దీపం దగ్గర గణపతికి సంబంధించిన ఒక ప్రత్యేకమైన మంత్రం చదువుకోవాలి. ఆ మంత్రం ఏంటంటే నమో హేరంబాయ మదమోదితాయ సంకష్టస్య నివారణాయ నమః. ఇది మంత్రం. ఈ మంత్రాన్ని ఆ వెలుగుతున్నటువంటి దీపం దగ్గర చదువుకోవాలి. కాబట్టి చాలా శక్తివంతమైన రోజు కార్తీక సోమవారం సంకష్టహర చతుర్థి. శివానుగ్రహం సంపూర్ణంగా కలగటానికి, నమక చమకాలతో శివాభిషేకం చేసిన విశేషమైన ప్రయోజనం కలగటానికి ఏ మంత్రం చదువుకుంటే నమక చమకాలు మొత్తం చదివిన ఫలితం కలుగుతుందో ఇంకొకసారి చూద్దామా మరి. ఓం నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. ఈ మంత్రం చదువుకుంటూ శివాభిషేకం చేయండి. అలాగే సంకష్టహర చతుర్థి కార్తీక మాసంలో వచ్చింది కాబట్టి సంకష్ట నివారణ దీపాన్ని గణపతి దగ్గర వెలిగించి ఏ మంత్రం చదువుకోవాలి ఇంకొకసారి చూద్దామా మరి. నమో హేరంబాయ మదమోదితాయ సంకష్టస్య నివారణాయ నమః. మంత్రజపం చేయండి. శివానుగ్రహానికి, గణపతి అనుగ్రహానికి ప్రతి ఒక్కరూ సులభంగా పాత్రలు కండి. స్వస్తి.